Hi friends, welcome to our channel SS Life Fuel. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా సమ్మర్ అయితే అయిపోవడానికి వస్తుంది కదా, ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఊరగాయలు పెట్టుకునే సమయం కూడా వచ్చేసింది. మేమైతే ఈరోజు మా ఇంటికి శ్రీ మహాలక్ష్మీదేవిని అయితే ఆహ్వానిస్తున్నాము. శ్రీ మహాలక్ష్మి అని అనగానే ఎవరు అనుకునేనండి, కాదండి. మామూలుగా మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనం ఊరగాయలని లక్ష్మీదేవితో సమానంగా చూసుకుంటాం కదా, అందుకోసం అని చెప్పేసి నేను మా ఇంటికి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నాను అని చెప్పేసి చెప్తున్నానండి. ఇంకా నేను ఇంకా ఎలాగో పెట్టుకోవాలనుకున్నాం కదా అని ముందుగా తెచ్చుకున్న మామిడికాయలను అయితే నీళ్ళలో ఒక అరగంట అయితే నానబెడుతున్నానండి. ఎందుకంటే మామిడికాయ పైన జిగురులాగా ఉంటుంది కదా, అది పోవడానికి అని చెప్పేసి ఇలాగైతే నానబెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఆవపిండి రెడీ చేసుకోవాలి కదా మన ఆవకాయకి, దానికోసం అని చెప్పేసి ఒక 2 టేబుల్ స్పూన్ల మెంతులు అండ్ 1 టేబుల్ స్పూన్ జీలకర్రను అయితే వేసి దోరగా అయితే వేయించుకుంటున్నాను. ఇవి వేగడానికి కొద్దిగా టైం పడతాయి కదా, అందుకోసమని నేను ముందుగా అయితే ఇవి వేసి వేయించుకున్నాను. నెక్స్ట్ ఒక 150 గ్రామ్స్ ఆవాలు అయితే తీసుకొని ఇంకా ఇలాగైతే వేయించుకుంటున్నాను. ఇవి ఆవాలు మన పోపు దినుసుల్లో వేస్తాం కదండి, ఆ ఆవాలు కాదండి, సపరేట్ మనం నిలువ చట్నీకి యూస్ చేస్తాం కదండి, వాటికని చెప్పేసి సపరేట్ ఆవాలు అయితే మార్కెట్లో దొరుకుతాయండి. ఇంకా వీటిని కొద్దిగా చల్లారనివ్వాలని చెప్పేసి ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు లంచ్లోకి అయితే నేను ఇంకా నార్మల్గా ఆవకాయ అంటే టైం పడుతుంది కదండి, అందుకోసమని ఇంకా అన్నం పప్పు అయితే చేసేసాను. ఇంకా దాంట్లోకి నలుచుకోవడానికి ఏమన్నా ఉంటే బాగుంటాయి అని చెప్పేసి ఇలాగా మిర్చితో అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఇంకా కొద్దిగా చెక్క, లవంగము, మిరియాలు, జీలకర్ర అన్నీ వేసేసి కొద్దిగా దోరగా వేయిన తర్వాత నెక్స్ట్ కొంచెం ఒక గ్లాస్ పప్పులు అయితే వేసుకుంటున్నానండి నేను. ఇంకా ఇవి కొద్దిగా దోరగా వేగగానే తీసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. పప్పులను అయితే ఎక్కువగా వేగనివ్వలేదు. ఇంకా ఈ స్పైసెస్ ఉన్నాయి కదండి మన స్పైసెస్, అవి వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి ఇలాగైతే వేయించుకున్నాను. నెక్స్ట్ వీటిని అన్నిటినీ ఒక జార్లోకి అయితే తీసేసుకొని టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే తీసుకొని ఇలాగైతే గ్రైండ్ చేసుకున్నాను. నెక్స్ట్ నేనైతే ఈ మిర్చిని తెచ్చుకున్నానండి. వీటిని బెంగళూరు మిర్చి అని కూడా అంటారు. ఇంకా వీటితోనైతే ఈరోజు అన్నం పప్పులోకి స్టఫింగ్ లాగా చేసుకోవాలని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఇవి కూడా చాలా త్వరగా అయిపోతాయండి. మనం ఏదైనా చేసుకోవాలి, కర్రీ చేసుకోవాలంటే కొద్దిగా టైం పడుతుంది కదా, ఇలాగ స్టఫింగ్ మిర్చి చేసుకుంటే వితిన్ 10 to 15 మినిట్స్లో మనం ఈ రెసిపీని అయితే రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలాగ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని అయితే ఈ మిర్చిలోకి మధ్యలో ఘాటులాగా పెట్టుకొని మొత్తం ఇలాగైతే స్టఫింగ్ చేసేస్తూ ఉన్నానండి.
నెక్స్ట్ వీటికే నేను కారం తక్కువగా ఉంటాయి అని చెప్పి తెలుసు, అందుకోసమే నేను మధ్యలో కొన్ని ఒక 5-6 మిరియాలను అయితే యాడ్ చేసేసి ఇందులోనే గ్రైండ్ చేసేసాను. ఇంకా వీటిని అయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, ఎందుకంటే కారం ఉండవు, ప్లస్ టేస్ట్ కూడా మనం ఈ స్టఫింగ్ మిర్చి అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. అన్నం, పప్పు, కొద్దిగా నెయ్యి, ఈ మిర్చి వేసుకొని తింటే ఉంటుందండి, ఆహా అనేలాగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి ఒకసారి ఇలాగా, మళ్ళీ మళ్ళీ ఎప్పుడు మార్కెట్లో దొరికినా తెచ్చుకొని ఇవే తినాలని చెప్పేసి అంటారు. ఇంకా ఒకవైపు నేనైతే ఫుడ్ చేస్తూ ఉంటే ఇంకా మా నాన్నమ్మ ఇవి నానబెట్టి టైం అయిపోయింది అని చెప్పి ఒక క్లాత్ తీసుకొని మొత్తం క్లీన్ చేసేసి తడి లేకుండా ఆరనిచ్చి పైన ఉంటుంది కదండి తొడిమలాగా, అదైతే నైఫ్తో కట్ చేస్తుంది అండి. ఇంకా నేను ఇక్కడ అన్నీ స్టఫింగ్ చేసేసుకున్నాక కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని అన్ని మిర్చీలను అయితే ఇలాగ పెట్టేసుకుంటూ ఉన్నానండి. ఇంకా నెక్స్ట్ ఏం చేస్తాము అంటే ఇంకా కొద్దిగా పైన కొంచెం ఆయిల్ అలా అలా అనేసి ఇంకా మూత అయితే పెట్టేశానండి. ఇంకా తర్వాత ఇవి వేగింటాయి అని చెప్పేసి నెక్స్ట్ ఒక సైడ్ బాగా కాలిపోయాయండి. ఇంకా నెక్స్ట్ ఇంకో సైడ్ అయితే కుక్ చేసుకుందామని చెప్పేసి అంతా తిప్పేసి పెట్టానండి. ఇంకా నెక్స్ట్ ఏం చేస్తున్నాను అని అంటే మనం స్టఫింగ్ చేసుకున్న తర్వాత మిగిలి ఉంటుంది కదండి పొడి, ఆ పొడిని మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా నేను ఒక గుప్పెడు కొబ్బరిని అయితే తీసుకున్నానండి, ఎండు కొబ్బరిని. ఆ కొబ్బరి తీసుకొని నెక్స్ట్ ఇలా గ్రైండ్ చేసుకున్నాను. చూసారా, ఇది గ్రైండ్ చేసుకునేది ఇలా ముద్ద అనగానే మనకి గట్టిగా అయిపోతుంది కదా. ఈ పొడిని కూడా నేనేం చేస్తున్నానంటే ఈ మిర్చీలు బాగా వేగింటాయి కదా, కుక్ అయింటాయి. చూసారా, తిప్పేయగానే మిర్చి అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇటు తిప్పేయగానే మనం ఆల్రెడీ ఘాట్ పెట్టేసాం కదా, ఆ ఘాట్లో ఉన్న పిండి అనేది ఆయిల్లో కలిసిపోయి కుక్ అయింది. ఇంకా ఇది కుక్ అయిపోయింది కదా అని చెప్పి ఇంకా మనం రెడీ చేసుకున్నాం కదా ఈ పొడిని అయితే మొత్తం ఇలాగా పైన స్టఫింగ్ లాగా అయితే చేసేస్తున్నాను. ఇది ఎందుకండి ఇలా వేస్తున్నారు, ఆల్రెడీ స్టఫ్ చేసేసారు కదా అని అంటారు కదా, అలా కాకుండా ఇలా వేసుకుంటా కూడా పైన పొడి ఉంటుంది కదా, ఆ పొడి మనం అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే ఆ టేస్ట్ ఇంకా చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారా, ఫైనల్గా మిగిలిన పొడిని అంతా ఒకసారి కలిపేసి ఇలాగా సపరేట్ చేసేసి మొత్తం ఆ మిర్చిలో కలిపేసుకుంటే ఎంత బాగుంటుందో కదా, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా సరే కదా, టైం అయింది, మధ్యాహ్నం అయింది, మళ్ళీ ఆవకాయకి చేసే కూర్చుంటే కాదు అని చెప్పేసి ఇంకా ఇలాగైతే అందరం కూర్చొని వడ్డించుకుంటూ తింటూ ఉన్నామండి. ఇంకా హ్యాపీగా మన భోజన ప్రియుని అయితే సంతోషపరిచి ఇంకా మేమైతే నెక్స్ట్ పనిలోకి పోదామని చెప్పేసి అనుకున్నామండి.
ఇంకా ఇలా తింటూ ఉంటే ఇంకా మామిడికాయలు కొట్టాలి కదా అని చెప్పేసి మా హస్బెండ్ అయితే తినేసి ఇంకా ఇలాగైతే కాయల్ని కొట్టేస్తూ ఉన్నాడండి ముక్కలు. ఈ మామిడికాయని మనం తీసుకునేటప్పుడు కూడా మనం కాయలని ఎంచుకునేది అనేది పర్ఫెక్ట్గా ఉండాలండి. మన కాయ తీసుకునేటప్పుడు కాయకి కండ ఉండాలి, అలాగే టెంక ఉండాలండి. ఆ టెంక ఉంటేనే మనకి చట్నీ అనేది ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది. అలాగ తీసుకుంటేనే మనకి టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మనకి ముక్కలు కొట్టుకునేటప్పుడు ఎందుకంటే టెంక ఖచ్చితంగా ఉండాలి అని అంటాం కదా, అదే అండి. టెంక ఉంటే చట్నీ అస్సలకి పాడవంటే పాడవనే అవ్వదండి. మనం 1 ఇయర్ అయినా సరే మన చట్నీ అనేది చెక్కు చెదరకుండా, ముక్క మెత్తబడకుండా అలాగే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇంకా ఈ కాయల్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయండి. ఆచారి కాయలు అంటారు. ఈ ఆచారి కాయల్లోనే 2 రకాలు ఉన్నాయండి. చిన్న ఆచారి అని చెప్పేసి ఒక రకం ఉంది, నెక్స్ట్ పెద్ద ఆచారి అని చెప్పేసి ఒక రకం ఉంది. ఈ ఆచారి కాయలు అనేటివి పులుపు కొంచెం ఎక్కువగా ఉంటాయండి. ఇంకా పులుపుని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఈ కాయల్ని ఎక్కువగా చట్నీకి యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ బెంగళూరు కాయలు అని చెప్తాము. ఇంకా బేనీసా కాయలని కొందరు పెట్టుకుంటారు, పిండి కాయలని కొందరు పెట్టుకుంటారు, అలాగే పీచు కాయలు అని చెప్పేసి కొందరు అయితే చట్నీలు అయితే పెట్టుకుంటారు. మేము తీసుకున్న కాయ అయితే పీచుకాయ అండి. ఇంకా పీచు ఎక్కువగా ఉంటే కూడా చట్నీ అనేది చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు పెట్టుకున్నా ఈ కాయలతోనే పెట్టుకుంటామండి. ఈ కాయలు మేము ఎక్కడ తెచ్చుకున్నాము అని అంటే maximum most of the time నంద్యాలలో ఉండే వాళ్ళకైతే అందరికీ తెలుసు అండి. డాక్టర్ తిప్పారెడ్డి అని చెప్పేసి మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. వాళ్ళు మాకైతే తాత వాళ్ళు అవుతారు. వాళ్ళ చెట్టు కాయలనైతే మేము ఇలా తెచ్చుకొని ఆవకాయ అయితే పెట్టేసుకున్నాము. మొత్తం ముక్కలనైతే ఇలా పెట్టేసుకున్నాము. నెక్స్ట్ టెంకకి ఒక లేయర్ ఉంటుంది కదండి, అది ఖచ్చితంగా తీసేసుకోవాలండి. అది తీయకుండా చట్నీ కనుక పెడితే మనకి చట్నీ అనేది పాడైపోతుందండి. అందుకోసమే అది ఖచ్చితంగా తీసేయాలి. ఇంకా నెక్స్ట్ చట్నీకి ఆవాలైతే వేయించి పెట్టుకున్నాము కదా, వాటిని అయితే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ నేనైతే ఒక కప్ అయితే తీసుకొని కప్పుతో అయితే కొలుస్తూ ఉన్నానండి. మామూలుగా పడి కొలత అని అంటారు కదా, అలాగైనా పెట్టుకోవచ్చు, లేదా తలకట్టులాగా అయినా పెట్టుకోవచ్చు. మనం చట్నీ అనేది మనం ఎలాగైతే మామిడికాయ ముక్కల్ని కొలుచుకుంటామో నెక్స్ట్ కారం ఉప్పు కూడా అలాగే తీసుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే మామూలుగా ఏంటంటే 4 మామిడికాయ ముక్కలు అయితే ఒకటి కారం, ఒకటి ఉప్పు, ఒకటి ఆవపిండి లాగైతే తీసుకుంటాం కదా. ఇంకా ఇక్కడైతే నేను ఒకటి కారం అయితే తీసుకున్నాను. ఉప్పు అడ్జస్ట్ చేసుకొని వేసుకుందామని చెప్పేసి నేను ఒక హాఫ్కి కొంచెం ఎక్కువగా అయితే తీసుకున్నాను. తర్వాత 3 డేస్ తర్వాత కలుపుతాం కదా, అప్పుడైతే ఉప్పుని అడ్జస్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి వేసుకున్నాను. నెక్స్ట్ మీకు గుజ్జు ఎక్కువగా కావాలనుకుంటే ఒకటి ఆవపిండి వేసుకోండి, లేదంటే తగ్గించుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ అయితే వేసేసాను.
ఇంకా నెక్స్ట్ ఏంటి అని అంటే ఇక్కడ మనం ఏ దాంతో అయితే ఆయిల్ తీసుకుంటామో, ఏ దాంతో అయితే ముక్కలు కొలుచుకుంటామో సేమ్ అదే కప్పుతో అయితే నేను 2 కప్పుల ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. ఈ మన చట్నీకి అనేది ఈ 2 కప్పుల ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఇందులోనే కొద్దిగా ఇంగువనైతే యాడ్ చేసుకుంటున్నాను. మీరు ముక్కలు తీసుకునేది తక్కువ కదండి, కారం ఉప్పు ఆయిల్ అనేది ఎక్కువ తీసుకున్నారు ఎందుకు అని అడుగుతారా? ఎందుకంటే నేను ఇక్కడ మామిడికాయతో పాటు మునక్కాయలు కూడా కలిపి చట్నీని అయితే పెట్టుకోవాలనుకున్నాను. అందుకోసమనే ఆయిల్ కానీ కారం కానీ ఉప్పు కానీ క్వాంటిటీ అనేది నేను ఎక్కువ పెట్టుకున్నాను. నాకు మామిడికాయ ముక్కలు 3 కప్పులే అయ్యాయి కదా, మిగతావంతా ఈ మునక్కాయలు కవర్ చేస్తాయనే ఉద్దేశంతో అయితే నేను ఇలా పెట్టుకుంటూ ఉన్నానండి. ఇంకా నెక్స్ట్ ఎలా పెట్టుకుంటున్నాను అని అంటే ముందుగా ఆయిల్ అయితే ఒక సపరేట్ ప్యాన్లోకి అయితే తీసుకొని మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ ఆయిల్లో డిప్ చేసి కొంచెం బాగా ముక్కకు అనేది ఆయిల్ పట్టేలాగా పెట్టి నెక్స్ట్ కారంలోకి అయితే వేసేసుకున్నాను. ఈ కారంలో మనం తీసుకున్న ఆవపిండి, ఉప్పు, కారం అంతా అయితే కలిపేసామండి నేను. ఇంకా నెక్స్ట్ అయితే ఇలాగా నేను మా నాన్నమ్మ కలిసి అయితే ఇలాగా పెట్టుకుంటూ ఉన్నాము. ఇంకా ఈ ముక్కలన్నీ ఆయిల్లో పట్టేసుకున్నాక కారం అవి బాగా పట్టించి పెట్టుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మునక్కాయలు ఉన్నాయి కదండి, ఈ మునక్కాయలు నాకైతే 3 కప్పులు అయ్యాయి. ఇవైతే ఫ్రెష్గా తోటలోంచి తెచ్చేసి పీచు తీయకుండా వేస్తున్నానండి. పీచు తీసేస్తే ఇందులోని విటమిన్స్ ప్రోటీన్స్ అన్నీ పోతాయి, జస్ట్ ఊరికే తొక్కలాగా ఉంటుంది కదా, అందుకోసమనే ఇలాగైతే వేసుకుంటున్నాను. ఈ మునక్కాయల్ని వేయించి కూడా వేసుకోవచ్చు, కానీ వేయిస్తే మనకి మునక్కాయలు అనేవి తొందరగా మెత్తబడతాయి. నెక్స్ట్ మామిడికాయ అనేది అలాగే గట్టిగా ఉంటుంది కదా, రెండు మిక్స్ చేస్తున్నాం కాబట్టి వేయించి తీసుకోకుండా ఇలాగా పచ్చివే పెట్టుకుంటున్నాను. మామూలుగా అయితే మునక్కాయ చట్నీ పెట్టుకునేటప్పుడు చింతపండు రసం కానీ నిమ్మరసం కానీ వేస్తాం కదా పులుపు అడ్జస్ట్మెంట్ కోసము. ఇంకా నేను ఇక్కడ ఎందుకు ఇలాగా పెట్టుకుంటున్నాను అని అంటే మామిడికాయలోని పులుపు ఈ మునక్కాయకి సరిపోతుంది అనే ఉద్దేశంతో అయితే అవి 3 కప్స్ ఇవి 3 కప్స్ తీసుకొని పర్ఫెక్ట్గా అయితే పెట్టుకుంటున్నాను. ఇంకొకటి మునక్కాయకి అంత కారం ఎక్కువగా పట్టదు అనే ఉద్దేశంతో నేను మామిడికాయ చట్నీ పెట్టిన కొలత ప్రకారమే తీసుకొని ఇలాగా చట్నీ అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇంకా మొత్తం అయితే ఇలాగా కలిపేస్తూ ఉన్నాను కదండి. నేనైతే ఇక్కడ కాయలకి ఆయిల్ పట్టేస్తున్నాను. ఇంకా మా నాన్నమ్మ అయితే ఇంకా ఇలాగా కారం అవి పట్టించేసి బాగా కలిపేస్తుందండి. ఎంతైనా కొంచెం పెద్దవాళ్ళతో చేయి పడితే, వాళ్ళ చేతితో పెడితే ఆ టేస్ట్ అనేది ఇంకా చేంజ్ అయిపోతుంది కదండి. మనకి కొంచెం ఒక్కోసారి అటు ఇటు అవ్వచ్చు కొలతలు అనేవి, కానీ పెద్దవాళ్ళు చెప్పే కొలతలు పర్ఫెక్ట్గా ఉంటాయి. వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచో అనుభవం మీద చెప్తారు కదా, అందుకనే అండి అంత పర్ఫెక్ట్గా కుదురుతాయి. చూడండి, మొత్తం ఇలా కలిపేస్తూ కాయలకి బాగా ఉప్పు కారం పట్టేలాగా పెట్టేసి ఒక సపరేట్ గిన్నెలోకి అయితే తీసేసుకుంటూ ఉన్నాము. ఇంకా మొత్తం ఇలాగైతే తీసేసాం కదండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఈ చట్నీ కోసం నేను ఆల్మోస్ట్ 150 to 160 grams వెల్లుల్లిని అయితే తీసుకున్నానండి. ఇందులోనే హాఫ్ అయితే ఇలాగా రెబ్బలు రెబ్బలుగానే వేసుకుంటున్నాను. ఇంకా హాఫ్ అయితే కచ్చాపచ్చాగా దంచుకొని ఆయిల్లో అయితే వేసేసుకుంటున్నాను. ముందుగా ఏ చట్నీ పెట్టుకున్నా కానీ మనకి వెల్లుల్లి అనేది కొద్దిగా పెద్దగా ఉండేటివైతే తీసుకోండి, అప్పుడు చట్నీకి ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ వెల్లుల్లి అనేది కొంచెం మగ్గిన తర్వాత అవి తింటూ ఉంటే, కొందరికి వెల్లుల్లి అనేది చాలా అంటే చాలా ఇష్టం కదా, ఈ చట్నీలో ఉండేవి తీసుకొని తీసుకొని తింటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఉంటే ఇలా చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఈ వెల్లుల్లిని కూడా ఆయిల్లోనే వేసేసి మొత్తం ఆయిల్ పట్టేలాగా చేసి కారంలోకి అయితే వేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇందులోనే కొద్దిగా ఆయిల్లో పసుపు యాడ్ చేస్తున్నాను. ఆయిల్లో వేస్తే మొత్తం మనకి చట్నీ అంతా పట్టేస్తుంది కదా, ఆయిల్ని ఎలాగైతే తీసుకుంటుందో అలాగే పసుపుని కూడా అలాగే తీసుకుంటుంది అనే ఉద్దేశంతో అయితే ఆయిల్లో పసుపు వేసుకుంటున్నాను. ఇంకా కొందరైతే మనకి కారం ఉప్పు ఎలా వేసుకుంటామో ఇంకా అప్పుడే కూడా యాడ్ చేస్తారు. అలాగైనా యాడ్ చేసుకోవచ్చు, ఇలాగైనా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇంకా ఒక్కొక్కరి స్టైల్ ఒకేలాగా ఉంటుంది కదా, అందుకోసమని అలా చెప్తూ ఉన్నాను నేను. ఇంకా అన్నీ వేసేసిన తర్వాత అయితే ఇంకా కలుపుతూ ఉన్నాను. మొత్తం ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈ మామిడికాయనైతే సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి, సంవత్సరం అయినా కూడా చెక్కు చెదరదు. లాస్ట్ ఇయర్ మేము పెట్టుకునేది ఇప్పటికీ కూడా ముక్క అనేది చెక్కు చెదరలేదండి. కలర్ కానీ ముక్క కానీ టేస్ట్ కానీ అసలు ఏమీ కూడా కొద్దిగా కూడా మార్పు లేదండి. అందుకే ఈ రెసిపీని నేనైతే మీకు ప్రత్యేకంగా షేర్ చేస్తూ ఉన్నాను. ఎలా పెట్టుకుంటాము, మేము ఎలా చేసుకుంటాము అనే ఉద్దేశంతో అయితే చేస్తున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ ఇయర్కి అక్క మీరు చెప్పిన రెసిపీని మేము ట్రై చేసాము, ఇప్పటికీ మాకు అలాగే ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది అని కామెంట్ చేస్తారు డెఫినెట్గా నాకు. ఇంకా ఇలాగ మొత్తం అయితే కలిపేసి పెట్టుకుంటున్నాము. ఇంకా ఈ చట్నీ పెట్టుకునేటప్పుడు ఏమన్నా చేసుకునేటప్పుడు ఇంట్లో కబుర్లకి కొదవలేదు కదండి, అన్ని కబుర్లు ఒకటేసారి వచ్చేస్తాయి. ఏం చేస్తాము, ఎట్లా వాళ్ళు ఇట్లా పెట్టినారు, మేము ఇట్లా పెట్టుకున్నాము, ఇలా చేసుకున్నాము, ఇంకా వాళ్ళైతే ఇలా చేశారు, నాకైతే అది నచ్చలేదు, ఇంకా ఇది నా స్టైల్లో అయితే నేను ఇలాగైతే పెట్టేసుకుంటున్నాను అని చెప్పేసి అన్ని మాటలు ఇప్పుడే వచ్చేస్తాయి కదండి. ఊరగాయలు పెట్టుకునేటప్పుడు అన్నీ ఎక్కడెక్కడి నుంచో వచ్చిన రెసిపీస్ అందరు ఎలా చేసుకున్నారు, ఏం చేశారు అనేదంతా మొత్తం ఇక్కడే వచ్చేస్తుంది కదండి. ఇంకా ఫైనల్గా అయితే అంతా కలిపేసాం కదా. ఇంకా లాస్ట్ మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా వేసేస్తూ ఉన్నామండి. ఇంకా పెద్దవాళ్ళన్నాక ఈ అలవాటు లేకుండా ఉంటుందా చెప్పండి. ఇంకా ఏదైనా సరే గిన్నెలో కానీ ప్లేట్లో కానీ కప్పులో కానీ క్లీన్గా చేసేంత వరకు వాళ్ళ మనసు అయితే ఒప్పదండి. మీ ఇంట్లో కూడా ఇలాగే చేస్తారా అండి? మ్యాక్సిమం ఎవరింట్లో అయినా ఇంతే అనుకోండి. మీ ఇంట్లో కూడా ఇలా చేసేవాళ్ళు ఉంటే నాకైతే ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా మొత్తం కలిపేసిన తర్వాత ఇక్కడ వీళ్ళిద్దరు తల్లి కూతుర్లు అయితే టేస్ట్ చేస్తున్నారు, ఎట్లొచ్చింది ఏమి అని చెప్పేసి. ఇంకా ఉప్పు సరిపోయిందా లేదా, ఇంకా యాడ్ చేయాలా అని. ఇంకా ఇప్పటికైతే కొద్దిగానే కరిగి ఉంటుంది కదండి ఉప్పు. ఇంకా 1 day or 3 days అయిన తర్వాత అయితే మనకి ఉప్పు అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అప్పుడు ఒకవేళ ఎక్కువ తక్కువలు అయితే అప్పుడైతే కొద్దిగా యాడ్ చేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా కుదిరిపోతుంది. మెయిన్గా మామిడికాయ చట్నీకి ఆయిల్ అండ్ ఉప్పు అనేది ఖచ్చితంగా పడాలండి. అప్పుడే మనకి మామిడికాయ చట్నీ అనేది చెడిపోకుండా పాడవకుండా ఉంటుంది. ఇంకా మొత్తం కలిపేసిన తర్వాత అయితే ఒక క్లాత్ తీసుకొని కట్టి తడి లేకుండా తడి తగలకుండా ఉండే చోట అయితే పెట్టేసుకోండి. ఇంకా మనం చట్నీ తీసుకునే జార్స్ కానీ డబ్బాలు కానీ ఏవైనా సరే తడి లేకుండా ఉంచుకోండి. అప్పుడే మనకి చట్నీ అనేది పాడవదు. పొరపాటున తడి తగిలింది అని అంటే మనకి చట్నీ అనేది అయితే పాడైపోతుందండి. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. మనం మామూలుగా ఊరగాయ పెట్టినప్పుడు మంగళవారం కానీ శుక్రవారం కానీ ఊరగాయను అనేది అయితే తీయం కదండి. మన హిందూ సాంప్రదాయంలో అంత ప్రత్యేకత అనేది ఉంది మన ఊరగాయలకి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మనం పెట్టిన ఫస్ట్ డే అయితే మన ఊరగాయ పైన కొద్దిగా నురగలాగా అయితే వస్తుంది. ఎందుకు అనంటే మన మామిడికాయలోని పులుపు అనేది అయితే ఊరిపోతుంది కదండి. ఆ ఊట ఉన్నందుకు కొద్దిగా నురగ అనేది అయితే వస్తుంది. దానికి ఏం టెన్షన్ అవసరం లేదు. ఇంకా నెక్స్ట్ 3 డేస్ అయిన తర్వాత అయితే కలిపేసి మనం డబ్బాలో కానీ జాడీలో కానీ తీసి స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి, తడి లేకుండా ఉన్న ప్లేస్లో. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మనం స్టీల్ పాత్రలో కానీ సిల్వర్ పాత్రలో కానీ పెట్టుకుంటే రస్ట్ అనేది అయితే వస్తుందండి. అందుకోసమే జాడీలోకి, ఒకవేళ జాడీ ఉంటే జాడీలో పెట్టేసుకోండి, లేదంటే ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో అయితే పెట్టేసుకోండి. ఇంకా చూడండి, కలర్ చూస్తూ ఉంటేనే నోట్లో అయితే నీరు ఊరిపోతుంది కదండి. ఇంకా 3 డేస్ తర్వాత అయితే నేను ఇలాగా తీసి చూస్తున్నాను, ఆయిల్ ఎలా వచ్చింది, చట్నీ ఏమి అని చెప్పేసి. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది. ఆయిల్ అనేది పైన తేలుతూ ఉందండి. ఇదే అండి ఇవాల్టి ఈ ఇయర్ మా రెసిపీ.
మేము చేసుకునే ఆవకాయ మిక్స్డ్ ఆవకాయ అండి. మునక్కాయ మామిడికాయతో మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేసింటే ఎలా వచ్చింది అని అనేది అయితే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you for the watching.